హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదేంటో అనుకుంటున్నారా? ఇది మన వెండి వస్తువులు క్లీన్ చేయడానికి సిల్వర్ డిప్ వాడతాం కదా, మీరు వాడతారా? అదేనండి. ఇదేంటి అనుకుంటున్నారా? ఇది మామూలు మనం వాడే టూత్ పేస్ట్ అండి. ఇదెందుకు అనుకుంటున్నారా? చూడండి చూడండి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి టిప్ దొరుకుతుంది అనమాట. ఇప్పుడు మనం వెండి వస్తువులు వాడామనుకోండి, ఇదిగో ఇందులో అక్షంతలు అవన్నీ కలిపి ఎల్లోగా మారిపోయింది. ఇగో ఇది సిల్వర్ డిప్పు, ఇది పేస్ట్, రెండు తీసుకున్నాను. ఎందుకంటే రెండిటితోటి ఎలా క్లీన్ చేయొచ్చు దీన్ని ఎంత ఈజీగా అనేది చూపిస్తాను. సిల్వర్ డిప్ అంటే అందరూ కొనుక్కోలేకపోవచ్చు, అందుకని మనకు అందుబాటులో ఉండే రోజు వాడుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదా, దాంతో ఎంత చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఇగో చూడండి. ఎల్లోగా అక్షంతలు, మేము ఫంక్షన్కి అంతా అక్షంతలు వాడినప్పుడు ఇదంతా ఎల్లోగా ఎలా అయిపోయింది చూడండి. దీనిలో ముందుగా సిల్వర్ డిప్ వేసి ఇది మా చెల్లెలు చూపిస్తాను చూడండి, నేను వీడియో తీసుకుంటున్నాను, తనే క్లీన్ చేస్తుంది చూడండి. ముందుగా సిల్వర్ డిప్ వేసి క్లీన్ చేసి చూపిస్తుంది. అంటే ఆ దానికి మా ఈ పేస్ట్తో క్లీన్ చేసినా కూడా ఏమాత్రం తీసిపోదు అని చూపించడం కోసం, అంటే మీరు సిల్వర్ డిప్తో క్లీన్ చేసినా టూత్ పేస్ట్తో క్లీన్ చేసినా కూడా ఇలాగే ఉంటుంది. కాబట్టి మనకు అందుబాటులో ఉండే టూత్ పేస్ట్తో క్లీన్ చేసుకుంటే ఖర్చు కలిసి వస్తుంది, అలాగే ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదా. ఇది చూడండి, ఇది సిల్వర్ డిప్తో క్లీన్ చేస్తుంది. ఇదిగో చూడండి, నేను వేస్తున్నాను, తను క్లీన్ చేస్తూ ఉంది, నేను అలాగే వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇలా మొత్తం ఇదిగో చూడండి, చాలా నీట్గా వెళ్ళిపోద్ది. సిల్వర్ డిప్తో కూడా చాలా క్లీన్గా వెళ్ళిపోతుంది చూడండి. దీన్ని ఇక్కడే వాష్ చేసి కూడా చూపిస్తుంది. మళ్ళీ ఎలా తళతళ మెరిసిపోతుందో చూడండి. ఆ పేస్ట్తో క్లీన్ చేసినా కూడా దీనికి ఏమాత్రం తీసిపోదు. ఇలాగే అంటే మీకు సిల్వర్ డిప్ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే, దీంతో మీరు ఎలా క్లీన్ చేసుకుంటారో దాంతో కూడా అలానే క్లీన్ చేసుకోవచ్చు అనేది చూపించడం కోసం ఇది చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా పోయింది కదా. ఇప్పుడు పేస్ట్తో ఎలా క్లీన్ చేసుకోవచ్చో చూద్దాం. బాగా మెరిసిపోతుంది చూడండి. ఇంకా అని ఇందాక అదే చేయకముందు ఎలాగ అక్షంతలు పసుపు అదంతా అంటుకొని ఉన్నాయో మొత్తం క్లీన్గా వెళ్ళిపోయింది కదా. తర్వాత పేస్ట్తో కూడా ఇలాగే వెళ్ళిపోతుంది. కావాలంటే చూడండి, ప్రూఫ్ మీకే చూపిస్తున్నాను. ఒక పేస్ట్ కొంచెం చేతిలోకి తీసుకొని దీనిలో వేసుకొని ఇగో ఇలా రుద్దుతూ ఉంది, మా చెల్లెలే క్లీన్ చేస్తుంది. కొంచెం ఒక చుక్క నీళ్ళు వేసుకొని దీన్ని ఇలాగా సందుల్లో కూడా ఇలాగా చేత్తో తీసుకోవచ్చు, లేదంటే ఒక కాటన్ కానీ ఏమన్నా తీసుకొని కూడా చేసుకోవచ్చు. ఇదిగో తన చేత్తోనే క్లీన్ చేస్తుంది చూడండి. ఎక్కడెక్కడ నలుపు ఉందో దాని మీద కొంచెం ఇలా ప్రెషర్ పెట్టి కొద్దిగా ఇలా రుద్దుతుంది. ఎంత ఈజీ కదా క్లీన్ చేసుకోవటం. చాలామంది ఈ వెండి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, అబ్బా క్లీన్ చేసుకోవడం చాలా కష్టం అని. కానీ అది ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల మళ్ళీ మీకు తళతళ మెరిసిపోతే కొత్త వాటిలాగా ఉంటాయి. ఎంత బాగా పోతుందో మీరే చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. చక్కగా ఇహ రోజు క్లీన్ చేసుకోవాలన్నా కూడా ఇబ్బంది ఉండదు. ఏముంది, మనకి ఇంట్లో ఉండే టూత్ పేస్టే కదా, దానికి మనం ఎక్స్ట్రా ఖర్చు పెట్టేది ఉండదు. కొంచెం చేత్తో కొద్దిగా రబ్ చేస్తే అంతే సరిపోతుంది.
ఎంత బాగా ఈజీగా పోతుంది చూసారా? బాగుంది కదా టిప్పు, మీకు అందరికీ నచ్చింది కదా? నచ్చితే చక్కగా మీరు కూడా ఇలా చేసుకొని చూసి ఎలా వచ్చిందనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్స్ పెట్టడం మర్చిపోవద్దండి. పెట్టండి, ఇంకొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది నాకు కూడా. ఇది మీరు చేసుకుంటే ఇంకా సంతోషంగా ఉంటుంది, నా టిప్పు ఇంకొకళ్ళకి ఎవరికైనా ఉపయోగపడింది అని. ఇప్పుడు మనం చేసిన ఇంకొకళ్ళు ఎవరైనా వాడి అది వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్ అయిందనుకోండి, మనకి హ్యాపీనే కదా. నిజంగా మనకి తిన్నంత కడుపు నిండిపోయినంత హ్యాపీగా ఉంటుంది ఎవరికన్నా మనకి ఆ టిప్పు ఉపయోగపడింది అంటే. చూడండి, ఇది కూడా రుద్దింది, బాగా రుద్దేసింది. ఎక్కడెక్కడ సందుల్లో కూడా అంతా కూడా వేసి రుద్దింది. ఇది కడుగుతుంది, నేనే నీళ్ళు పోస్తున్నాను చూడండి ఎంత తళతళ మెరిసిపోతుంది చూసారా? ఎంత ఈజీగా ఎంత తళతళ మెరిసిపోతుంది. ఇందాక పీతాంబరితో చేసినా ఇప్పుడు పేస్ట్తో చేసినా ఎలాగైనా కూడా ఒకేలాగా ఉంది చూడండి. ఇవన్నీ దీపాలు వెలిగించి మేము ఫంక్షన్కి అంతా వాడిన దీపాలు చూడండి ఎంత బాగా అయినాయో, చాలా చాలా బాగా వచ్చినాయి కదా. తర్వాత ఇంకా మేము వేరే ఇంకా కుంకుమది, పసుపుది, గంధంది అన్నీ కూడా ఇలాగే క్లీన్ చేసేసి మా చెల్లెలు ఊరికి వెళ్తానే పాపం అన్నీ క్లీన్ చేసి పెట్టేసి వెళ్ళిపోయింది అనమాట. అలాగే నాకు ఇది చూపించింది ఎలాగని టిప్ అనేది, అందుకని అది మీతో షేర్ చేసుకుందామని నేను మీకు సరే ఉండు ఉండు అని చెప్పి వీడియో తీసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయింది. తర్వాత ఒక ఆ తడి లేకుండా కొంచెం గుడ్డతో ఇలా క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మచ్చ అంటే కొద్దిగా చుక్కలు వాటర్ ఉన్నప్పుడు ఒకసారి మచ్చ మనం మనం స్టీల్ వాటికైనా దేనికైనా ఆ నీళ్లు ఉన్నప్పుడు చుక్కలు ఒక రకంగా మచ్చల్లాగా పడిపోతాయి కదా. అలా లేకుండా ఉండాలంటే అయిన వెంటనే మనం క్లీన్ చేసుకున్న వెంటనే ఇలా ఒక గుడ్డ తీసుకొని, మెత్తటి గుడ్డ తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది చూడండి, మచ్చలు ఏమి లేకుండా కూడా. ఇప్పుడు దాన్ని కొంచెం ఆరిన తర్వాత ఇంకేముంది, మళ్ళీ మనం లోపల పెట్టేసేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మళ్ళీ వాడుకోవచ్చు. ఏం క్లీనింగ్ ఈజీ కాబట్టి ఎప్పుడు కావాలన్నా చూడండి మిగతా అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసింది చూడండి. ఇన్ని క్లీన్ చేసేసుకున్నాం మేము పేస్ట్తోనే. బాగుంది కదా టిప్పు. అయితే ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఫాలో అయిపోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Bye bye.